అందరికీ నమస్కారం. నా పేరు నాగరాజు, సిద్ధ డాక్టర్ని. మనం ఈరోజు 2024 డిసెంబర్ 31, కొద్ది గంటల్లో మనం 2025లోకి అడుగు పెడుతున్నాం. మరి 2024 నుంచి మనం నేర్చుకునే ఏం పాఠం నేర్చుకున్నాం అనే చిన్న సందేశం చెప్పాలని ఉద్దేశం వీడియో చేస్తున్నాను. మరి 2024 చూసినట్లయితే మనిషి జీవించడానికి ప్రపంచం అంతా కూడా ఒక అనానుకూలమైన పరిస్థితి, ఒక భయం కోల్పోయేటువంటి పరిస్థితుల మధ్య మనం ఉంటున్నాం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల మధ్య. ఎందుకంటే ఈ మధ్యలో చూసినట్లయితే ప్రపంచ దేశాల మధ్య యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. అవి ఒక ముగింపుకు అనేది రాకుండా జరుగుతూనే ఉన్నాయి. కొన్ని వేల మంది చనిపోతున్నారు, కొన్ని వేల మంది క్షతగాత్రులుగా మారి మంచానికి పరిమితం అయిపోతున్నారు, వికలాంగులు మారుతున్నారు. అదేవిధంగా కొన్ని ప్రమాదాలు, కొన్ని రకాలైన వైరస్లు రావడం వల్ల అనేక రోగాలు, అలాగే చిన్న పెద్ద అని తేడా లేకుండా హార్ట్ అటాక్ రావడం వల్ల కొన్ని చాలామంది చనిపోవడము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అనేక రకాలైనటువంటి రోడ్డు ప్రమాదాల వల్ల కొన్ని వందల మంది రోజుకి చనిపోవడము, ప్రపంచంలోనే ఎక్కువ రోడ్డు యాక్సిడెంట్లు జరిగేటువంటి దేశంలో భారతదేశం అనేది మొదటి స్థానంలో ఉంది. ఒక రోజుకి 479 మంది వరకు చనిపోతూ ఉన్నారు. అత్యంత తక్కువగా ప్రమాదాలు జరిగే దేశం అంటే స్వీడను, భారతదేశం మొదట్లో ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రమాదాలు అనేక మంది వికలాంగులు కూడా మారుతూ ఉన్నారు. అంతేకాకుండా నిన్న కాదు మొన్న ఒక దక్షిణ కొరియాలో ల్యాండ్ అయినటువంటి విమానం, అంటే థాయిలాండ్ నుండి వస్తుంది, దక్షిణ కొరియాలో ల్యాండ్ అయ్యేటప్పుడు ల్యాండింగ్ గేర్లో చిన్న ప్రాబ్లం రావడం వల్ల అది రన్వే నుంచి స్లిప్ అవడము, ఆ యొక్క విమానాశ్రయానికి ఉన్నటువంటి ప్రహరీ గోడను గుద్దుకోవడము, అక్కడ దానివల్ల 181 మందిలో 175 మంది చనిపోవడం జరిగింది. దానికి ముందు డిసెంబర్ 25 కజకిస్తాన్లో కూడా ఒక విమానం ప్రమాదం జరగడం వల్ల అందులో 38 మంది చనిపోవడం కూడా జరిగింది. వీళ్ళందరూ కూడా ఆ యొక్క వారి వారి కుటుంబానికి చాలా విలువైనటువంటి వ్యక్తులే. అంత మాత్రం కాదు, వారు ధనవంతులు కూడా. మరి వాళ్ళు అనుకోలేదు, మనం ఈ రోజే ఈ క్షణమే మనది చివరి రోజు, మనం భూమి మీద మనం అడుగు పెట్టలేము, అలాగే మన యొక్క రక్త సంబంధికులు మనం చూడలేము, సాటి మనిషిని మనం చూడలేము అనేటువంటి విషయం వాళ్ళకి తెలియదు. కానీ వాళ్ళు ఎన్నెన్నో ఊహలు, ఎన్నెన్నో ఆలోచనలు. మరి ఆ రోజుతో ఆ క్షణంతో వాళ్ళకి ఈ భూమి మీద అన్ని ఏ విషయంలో కూడా సంబంధం లేకుండా వాళ్ళు చనిపోయి వారి లెక్క వేరేగా అయిపోయిందనమాట. మరి అలాంటిది మనిషి జీవితం. మరి ఇలాంటినప్పుడు ఎన్నో సంఘటనలు చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. వాటిలో అందరికీ ఒక విలువైనటువంటి ఒక అందరికీ తెలియాలని ఉద్దేశం ఒక చిన్న సంఘటన మీకు తెలియజేస్తున్నా. అదేంటంటే వారణాసిలో నివసించేటువంటి అతని పేరు ఎస్ఎన్ ఖండేల్వాల్ అతని పేరు. ఆయన ప్రముఖ రచయిత, దగ్గర దగ్గర 400 రచయితలు రచించాడు. అంత మాత్రమే కాకుండా శివపురాణం, పద్మపురాణం అనేటువంటి కొన్ని పురాణాలు కూడా రచించాడంట. అలాగే కొన్ని మత గ్రంథాలని వీరి వీరి భాషల్లో అనువదించాడు అనమాట. ఆ యొక్క ప్రముఖ రచయిత. మరి అలాంటి వ్యక్తికి ఇద్దరు బిడ్డలు, ఒక కుమార్తె, ఒక కుమారుడు. మరి వారిని అతను అల్లారు ముద్దుగానే పెంచుంటాడు. పెంచి తనకు ఉన్నంతలో వాళ్ళని దేశంలోని ఉన్నతమైనటువంటి స్థానంలో ప్రముఖ విలువలు నిలబెట్టాడు. ఎంత విలువైన స్థానం అంటే, కూతురు సుప్రీంకోర్టులో న్యాయవాదికి పనిచేస్తుంది. అలాగే కుమారుడు ప్రముఖ వ్యాపారవేత్త. అదే టైంలో అతను కూడా సుప్రీంకోర్టులో న్యాయవాదిగా, ప్రాక్టీస్ న్యాయవాదిగా పనిచేస్తున్నాడు. మరి సుప్రీంకోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నారు అంటే వాళ్ళు ఒక తీర్పు, ఒక కేసు విషయంలో తీర్పు ఇచ్చారంటే ఆ ఊరికనే ఒక చట్టానికి అనుకూలంగా మాత్రమే కాదు, కానీ ఆ యొక్క మానవతా విలువలు, ఆ వ్యక్తి యొక్క మానసిక స్థితి, ఆ వ్యక్తి యొక్క స్థితిగతులు, ఆ యొక్క ప్రాంతం యొక్క అన్నీ కూడా వాళ్ళు ఆలోచించి దానికి తగినట్టుగా తీర్పునిస్తారు. ఆ తీర్పును ఆధారం చేసుకొని మిగిలిన ఈ 140 కోట్ల మందికి సంబంధించినటువంటి మిగిలిన కోర్టులు ఎన్నెన్ని అయితే ఉన్నాయో, ఏ ఏ రాష్ట్రాలతో ఉన్నాయో అది ఆధారం చేసుకొని ఆ యొక్క సందర్భం వచ్చినప్పుడు ఇదో పలానా రూపంలో సుప్రీంకోర్టులో ఈ విధంగా తీర్పు ఇచ్చారు కాబట్టి దీన్ని బట్టి ఈ విధంగా మనం ఇక్కడ ఇవ్వచ్చు అనేటువంటి ఆధారం చేసుకుని అంత ఉన్నతమైనటువంటి తీర్పుని, అంత విలువైనటువంటి తీర్పుని వాళ్ళు ఇస్తారు. వారికి మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. వాళ్ళు అంత జ్ఞానం కలిగిన వారు, అంత తెలివితేటలు కలిగిన వారు కాబట్టి ఆ స్థానంలో ఉన్నారు. మరి అంత స్థానంలో ఇతని తండ్రి కూడా తన కూతురికి ఇచ్చి నిలబెట్టాడు. మరి చివరికి ఏం జరిగిందంటే ఇతన్ని వయసు అయిపోయిన తర్వాత తన తండ్రిని వృద్ధాశ్రమంలో చేర్పించారు. అంతవరకు బాగానే ఉంది, చూడలే, బాధ్యత తీసుకోవాలి తండ్రి విషయంలో. కానీ అతను చనిపోయిన తర్వాత కూడా మా ఆయన నేను చనిపోయాడమ్మా మీ నాన్న రండి అని అన్నప్పుడు కూడా వాళ్ళు ఎవరు కూడా పరామర్శించడానికి కానీ చూడడం, పరామర్శించడానికి కాదు, ఆ యొక్క తర్వాత అంతిమ సంస్కారాలు చేయడానికి కానీ రాలా. అటు కుమారుడు రాలా, ఇటు కుమార్తె కూడా రాలా. ఆఖరికి ఫోన్లో కూడా వాళ్ళు ఎలాంటి చలనం లేకుండా మామూలు కామ్గా ఉండిపోవడము, అతన్ని ఒక అనాథ శవంలాగా మిగిలినటువంటి వారు ఆ యొక్క కార్యం చేయడము జరిగిందనమాట. దీని నుంచి నేను చెప్పాల్సింది ఏంటంటే, మనిషి నువ్వు ఎక్కడున్నావు, నీ పరిస్థితి ఏంది. మరి అతను చివరిగా ఆ ఖండేలాల్ అనే వ్యక్తి ప్రాణంతో ఉన్నప్పుడు, అంటే ఆశ్రమంలో ఉన్నాడు కదా, ఆయన ప్రముఖ వ్యక్తి కదా, ఎందుకు మీకు ఈ పరిస్థితి వచ్చింది అనేటువంటి ఉద్దేశంతో ఒక ఇంటర్వ్యూ ఆ యొక్క చేసినప్పుడు అతను ఏం చెప్పాడంటే, నా ఇల్లు, నా ఆస్తి, నా బిడ్డ, నా భార్య అనేది గతం. ఇప్పుడు నా గతం, నేను ఒంటరి వాడిని, నాకంటూ ఎవరు లేరు, నాకంటూ ఏది లేదు అనేటువంటి గొప్ప సందేశాన్ని ఇచ్చాడు. తనకు ఆస్తి ఉంది, దగ్గర దగ్గర 80 కోట్ల ఆస్తి పిల్లలకి ఇచ్చేస్తారు, తీసేసుకున్న గంటేశారండి. నువ్వేం చేస్తున్నావు? ఒక మనిషిగా మనం, నేనైనా మీరైనా అర్థం చేసుకునేది ఏంది, ఇదే నా బతుకు. ఒకప్పట్లో తన ఆ యొక్క బిడ్డల కోసం అతను అదే విధంగా కదా కష్టపడ్డాడు. కష్టపడ్డం అంటే కదా మీకు ఆ స్థానం వచ్చింది. మరి ఈరోజు ఆస్తి ఎందుకు మర్చిపోలేకపోతున్నాం? ప్రతి తల్లిదండ్రులు కూడా తమ బిడ్డలకి ఈరోజు తమ బిడ్డల కోసమే కష్టపడుతున్నారు. రాత్రి అనక పగలనక, ప్రమాదం అనక, ఆ యొక్క ఇంకా ఇబ్బంది అనక, రాత్రి పగలు కంపెనీలు కావచ్చు, వేరే వేరే డ్యూటీలు ఏదైనా కూడా తన బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తున్నారు. మరి ఈరోజు ఆఖరికి తన తల్లిదండ్రులు చూసుకునేదానికి టైం లేదు. ఎందుకంటే నేను డ్యూటీకి వెళ్తున్నాను కాబట్టి నా అమ్మ నాన్న నేను చూసుకోవడానికి నాకు టైం లేదు. మరి ఎవరి కోసం టైం లేకుండా కష్టపడుతున్నావు? నీ బిడ్డ భవిష్యత్తు కోసం కదా. నీ కన్న తల్లిని కూడా చూడకుండా నీ బిడ్డ భవిష్యత్తు కోసం పాకులాడుతున్నావు. మరి అదేవిధంగా నీ కన్నతల్లి ఒకప్పుడు నీ కోసం పాకులాడిన విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నావు? ఓ మానవ గ్రహించు, ఓ మనిషి గ్రహించు. నీవు నీ యొక్క తల్లిదండ్రుల విషయంలో మాత్రమే కాదు కానీ ఒక గిరగీసుకొని నిలబడిపోతావు. నీకు ఇచ్చినటువంటి స్థితిని బట్టి నీ యొక్క రక్త సంబంధికుల్ని, నీ యొక్క అన్నదమ్ముల్ని, ఒక బంధువులకి ఎంతవరకు వీలు పడుతావు అంతవరకు, దానికి అంత హద్దు అంటూ ఏ లేదు. ఒకసారి చేసి చూడండి, ఎంత ఆనందం ఉంటుందో తెలుసా? ఒక మాట, నువ్వు డబ్బులు సాయమే కాదు, ఒక కష్టం కాదు, ఒక చిన్న పని విషయంలో ఒక మాట సాయం చేసి చూడండి, వాళ్ళ మొహాలు ఎంత ఆనందం ఉంటుంది. అది అనిపిస్తే తెలుస్తుంది దాని పరిచయం. అది నేర్చుకోవాల్సిన పని. మన మార్పు అనేది అది కావాలి, తెలిసింది. ఆ విధంగా మార్చి మనిషిగా మనం జన్మించాలి. మనిషి ప్రతి ఒక్కరు తన యొక్క అధికారాన్ని బట్టి, తన యొక్క ఉన్నటువంటి స్థితిగతులను బట్టి, ఆ యొక్క ఎదుటివారి మనిషిని బట్టి, ఎదుటివారి మీద పెత్తనం చెలాయించడం, ఒక డబ్బున్నవాడి ముందర ఒక రకమైన ప్రవర్తన, డబ్బు లేని వాడి దగ్గర ఒక ప్రవర్తన, అధికారం ఉన్నవాడి దగ్గర ఒక రకమైన ప్రవర్తన, అధికారం లేని వాడి దగ్గర ఒక ప్రవర్తన, దిక్కున్న వాడి దగ్గర బలగం ఉన్నవాడి దగ్గర ఒక రకమైన ప్రవర్తన, బలం లేని వాడి దగ్గర, ఏ ఆధారం లేని వాడి దగ్గర ఒక రకమైన ప్రవర్తన మనిషి ఈరోజు ప్రవర్తిస్తున్నాడు. ఏమేమో చేసి ఆస్తిని కూడబెడతా ఉన్నాడు. ఒక ఆధారం లేనటువంటి స్త్రీ దగ్గర నీ ప్రవర్తన ఏ విధంగా, నీ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి చూడండి. భర్త లేనటువంటి స్త్రీ దగ్గర, విడవబెట్టినటువంటి స్త్రీ దగ్గర, ఈ కుటుంబంలో ఏ భారం మోసేటువంటి స్త్రీ దగ్గర నీ యొక్క ప్రవర్తన ఉంది. ఆలోచించి ప్రతి వ్యక్తి ఆలోచించగలసిన, నీవు సానుభూతి చూపిస్తున్నావా? నీ అధికారాన్ని ఉపయోగించుకొని అవతల వాళ్ళ బలహీనతని ఆధారం చేసుకొని నువ్వు వాళ్ళ మీద వాళ్ళని ఏ విధంగా నువ్వు ఇబ్బందులు గురి చేస్తున్నావు అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. ఒకటే ఒకటి మాత్రం, ఈరోజు నీకు అన్నీ ఉండొచ్చు, అన్నీ కూడా అనుభవించవచ్చు, అన్నీ కూడా అధికారం ఉండొచ్చు, కానీ ఒక్క నిమిషం చాలండి దేవుడు ప్రాణం తీయడానికి కానీ, నిన్ను పర్మనెంట్గా మంచం మీద వేయడానికి కానీ. అదే కదా జరిగింది విమాన ప్రమాదంలో, అదే కదా కరోనాలో జరిగింది, అదే కదా రోడ్డు యాక్సిడెంట్లో జరుగుతుంది. అన్నీ అనుకుంటారు, అన్నీ పోతారు, కానీ ఒక్క క్షణంలో పోతున్నారే. మరి అంతర్దానికి దేనికి ఏం సంపాదిస్తున్నావు? అదే మనిషిగా నేర్చుకోవాల్సింది. నా ఈ మెసేజ్ ఏంటంటే మనిషిగా మారదాం. ఒక కుక్కకి కష్టం కలిగితే అన్ని కుక్కలు వస్తాయి, ఒక కాకి చనిపోయి పడితే అన్ని కాకులు వస్తాయి, ఒక కోతి ఆడ పడితే అనేక కోతులు వచ్చి సానుభూతులు జరుగుతాయి, సంఘీభావం తెలుగుతాయి. మరి మనిషికి ఈరోజు ఏం చేస్తున్నాము? కన్న తల్లిదండ్రులు పట్టించుకోలేకపోతున్నాం. సాటి మనిషి రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే వీడియోలు తీసుకుంటున్నారు తప్ప మానవతా విలువలు మర్చిపోతున్నారు. కాబట్టి నేను ఈ యొక్క చిన్న సందేశాన్ని విలువలు నీ యొక్క విలువల్ని మనిషి యొక్క ఆ యొక్క 2024 గడిచిపోయింది, 2025లో కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాం. అందరూ కూడా కొత్త ఆలోచనలతో ఒక మనిషిగా, ఒక మానవతా భావాలు కలిగిన సమాజంగా సమాజం తీర్చిదిద్దాం. అది మన బిడ్డలకి, మన ఒక తోటి మనిషికి ఇవ్వాల్సిన సందేశం. అందరూ అలాగ ఉంటారు, ఉన్న వాళ్ళు ఉంటారండి, వాళ్ళ గురించి కాదు. మనం ఏదైనా మార్చుకోగలుగుతాం, మనం ఏదైనా సందేశం ఇవ్వగలుగుతాం అనేటువంటి గొప్ప సానుకూలమైన భావంతో మన సందేశం. నీ యొక్క సంపాదన కాదు, ఒక వ్యాపారి కూడా గుర్తుంచుకోవాల్సింది, నీ ఎంతవరకు నీకు ఆ వ్యాపారం లాభం పెట్టుకోవాలి అంతవరకే పెట్టుకో. ఎందుకు అంత సంపాదిస్తున్నావు? 10 రూపాయలు అమ్మాల్సిన వస్తువుని 100 రూపాయలు కూడా అమ్ముతున్నావు. అమాయకుడు వచ్చినప్పుడు ఆ 100 రూపాయలు వచ్చేస్తున్నాడు, కొనుక్కొని వెళ్ళిపోతున్నాడు అండి, కాదండి. కానీ నువ్వు ఆ విధంగా సంపాదించిన సొమ్ము ఏం చేస్తున్నావు? దానికి ఎందుకు ఉపయోగపడుతుంది? నీ బిడ్డలకి సొత్తు చేకూరుతున్నావు. మరి ఈరోజు ఆ కండేలాలకి 80 కోట్ల ఆస్తి సంపాదించినాడు తండ్రి. మరి ఈరోజు ఆయన పరిస్థితి ఏంది? ఒకసారి ఆలోచించు.
ప్రతి మనిషి ఆలోచించవలసినవే. నీకు అధికారం ఉన్నప్పుడు, నీకు బలం ఉన్నప్పుడు నీ అన్నదమ్ములకు సహాయం చెయ్యి, నీ బంధువులకు సహాయం చెయ్యి, సాటి మనిషి సహాయం చెయ్యి. రేపు నీ ఒక పట్టు కోల్పోయినప్పుడు, నీ వయసు కోల్పోయినప్పుడు ఆ రోజు నీ బిడ్డలకు చెప్పి కూడా నువ్వు చేయలేవు. ఒకవేళ నువ్వు మంచి సందేశం ఇస్తే ఒక మంచి బతుకు బతికిచ్చి, ఒరే నేను వాడి కష్టం ఉన్నాడు ఇవ్వు, వాడికి ఇవ్వు, నువ్వు చిన్నప్పటి నుంచి ఇచ్చేది నేర్పిస్తే అప్పుడు ఇస్తాడు. కానీ నువ్వు నాది నాది అన్యాయంగా సంపాదించిన సొమ్ము ఏది కూడా నీకు రాదు. అది గుర్తుపెట్టుకో. 2024 గడిచిపోయింది, మళ్ళీ చెప్తున్నాను, 2025 కొత్త జీవితంతో కొత్త ఆలోచనతో అందరూ కూడా ఉండాలన్న ఆలోచనతో ఈ చిన్న వీడియో చేస్తాను. అందరికీ మరొకసారి నమస్కారం.